ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతల్ని విఘాతం కలిగిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై గవర్నర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జనసేన కాన్వాయ్ వల్ల, జనసేనాని కాన్వాయ్ పవన్ కళ్యాణ్ కాన్వాయ్ వలన అంబులెన్స్ లో చావు బతుకుల మధ్యలో కొట్లాడుతూ ఒకటి చనిపోయారు. ఒకళ్ళని ప్రాణాపాయ పరిస్థితుల్లోనే అంబులెన్స్ ఇన్ టైం లో రీచ్ అవ్వలేక కేజీహెచ్ కి రీచ్ అయిన పరిస్థితులు, వారు బతుకున్నారో లేదో కూడా తెలియని పరిస్థితి. పబ్లిక్ పబ్లిక్ ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. సెక్షన్ థర్టీ జీవో అమల్లో ఉండగా, మహాగర్జన జరుగుతుండగా, ఇన్స్ట్రక్షన్స్ ఉండగా పోలీసు వారిని దౌర్జన్యంగా మంత్రుల్ని కొట్టి కొట్టించి చిన్నపిల్లల్ని రౌడీ షీట్ల విధంగా బిహేవ్ చేయించిన పరిస్థితిని తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారిపై చట్టపరమైన చర్యలు వెనువెంటనే తీసుకోవాలని చెప్పి దీన్ని హైకమాండ్ కూడా తీసుకెళ్లామని చెప్పి, దీనికి డప్పు వాయిస్తున్న బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ సోము వీర్రాజు గారిపై కూడా జేపీ నడ్డా గారికి నిన్న మెయిల్ పెడతాం జరిగింది. హోంమంత్రి అమిత్ షా గారికి మెయిల్ పెడతాం జరిగింది. పిఎంఓ కూడా మెయిల్ పెడతాం జరిగింది. ఆయన ప్రస్తావన కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు పైన కూడా ఈరోజు గవర్నర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే సెక్షన్ జీవో థర్టీ అమల్లో ఉండంగా రాకూడదని చెప్పాల్సింది పోయి ప్రశాంతమైన వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ పరిపాలన కొనసాగుతుంటే దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా, ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా సోము వీర్రాజు గారు మాట్లాడారు కాబట్టి ఆయన మీద కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. గవర్నర్ గారు పదిహేను నిమిషాలు టైం ఇచ్చారు. పదిహేను నిమిషాలు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, చాలా బాగా విన్నారు. వెను వెంటనే ఆయన పక్కనున్న అధికారులకి దీనిపైన ఎంక్వైరీ కావాలని చెప్పి కోరడం కూడా జరిగింది. పవన్ కళ్యాణ్ గారి మూడు పెళ్లిళ్ళ విషయం కూడా ఇది ప్రజాక్షేత్రంలో ఉన్న ప్రతి నాయకుడు ఇట్లా ఉండకూడదు అని చెప్పి ఆ విషయాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఆయన రెండో భార్య పిల్లల్ని వదిలేసి అఫిడవిట్లో రెండు రెండో భార్య పిల్లలు అతనికి పుట్టలేదని చెప్పి చెప్పాడని చెప్పి ఇవన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడం కదా, కనీసం ఓటు హక్కు కూడా అతనికి ఉండే పరిస్థితుల్లో లేని అతను ఇవాళ అతని కాన్వాయ్ అతను ర్యాలీని పెట్టుకొని ఇల్లీగల్గా పర్మిషన్ లేకుండా మంత్రిపై దాడి చేసి అతను ఏం మెసేజ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వదలుచుకున్నాడు అనేది సార్కి క్లియర్గా చెప్తూ ఒకటి విన్నపం విన్ ఇవ్వడం జరిగింది. రెస్పాండ్ బాగా అయ్యారు. వెను వెంటనే దీనిపైన యాక్షన్ తీసుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.